భారతదేశంలో వ్యవసాయం పండించి దాని మీదే ఆధారపడి జీవించే రైతులు రైతే రాజు అనే మాట గజ్వేల్ నియోజకవర్గంలో మాటకే పరిమితమవుతోందని, ట్రిపుల్ ఆర్ నిర్మాణం వల్ల గజ్వేల్ నియోజకవర్గ వ్యాప్తంగా 4750 ఎకరాల భూములను కోల్పోతున్నామని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ రాజీవ్ రహదారి వద్ద ట్రిపుల్ ఆర్ భూ నిర్వాసితులు ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ మార్చాలని డిమాండ్ చేస్తూ రాజీవ్ రహదారిపై మోకాళ్లపై బైఠాయించి సాష్టాంగ నమస్కారం చేస్తూ darnaa చేపట్టారు. ఈ సందర్భంగా భూ నిర్వాసితులు మాట్లాడుతూ గజ్వేల్ నియోజకవర్గంలో అభివృద్ధి పేరిట ఇప్పటికే మల్లన్న సాగర్, కొండ పోచమ్మ సాగర్ ప్రాజెక్టుల పేరిట, ఔటర్ రింగ్ రోడ్ పేరిట రైతుల భూములను ప్రభుత్వం గుంజుకుందని, ఉన్న కొద్దిపాటి భూములను కూడా ఇప్పుడు ట్రిపుల్ ఆర్ పేరిట ప్రభుత్వం గుంజుకోవాలని చూస్తోందని భూ నిర్వాసితులు ఆవేదన వ్యక్తం చేశారు. భూములు కోల్పోయిన రైతులు మనస్తాపం చెంది గుండెపోటుతో కొంతమంది, పురుగుల మందు తాగి కొంతమంది ఆత్మహత్య చేసుకున్నారని అన్నారు. ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ మార్చడానికి వీలు కాకపోతే ప్రభుత్వం ఇచ్చే ఏ ప్యాకేజీలు తమకు వద్దని, రైతుల దగ్గర ఎంత భూమి తీసుకుంటే అంతే భూమిని మరెక్కడైనా రైతులకు అందజేయాలని ప్రభుత్వాన్ని వేడుకున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ ఇవ్వాలని, తమ సమస్యను ముఖ్యమంత్రికి విన్నవించుకుంటామని విజ్ఞప్తి చేస్తున్నారు.
బోరుతో సభ పోతుంది. చిన్న బిడ్డ పెంచుకున్నది, ఏం బెడ్ చేయాలి?
మా భూములు మాకే కావాలి. మా భూములు మాకే చేస్తారు. ఒక ఎకరా ఆ ఉన్న ఒక ఎకరా పోతే ఇక ఉన్న పిల్లలు రోడ్ల మీద వారి పరిస్థితి అయిపోయింది. దాని దగ్గర పరిహారం అని ఇవ్వాలి, భూములు అని ఇవ్వాలి. దాని దగ్గర పరిహారం ఇచ్చినాకనే మా భూములలో అడుగు పెట్టాలి సార్.
పైసలు డబ్బులు వద్దు మాకు, ఇంటి వద్దు మాకు, భూమి ఉంటే చాలు సార్.
ఎక్కడైనా కానీ. మళ్ళీ
పోయింది.
కావాలి సార్.
రంగం.
మమ్మల్ని నమ్మకుర్రి, మమ్మల్ని బతికియరే. ఇప్పటికైనా అర్థం చేసుకొని మా భూములు మాకు ఇప్పియండి. మా భూములను లాక్కోద్దు సారు.
చేసారు. ఇప్పటికే మా ఊర్లల్లో 5-10 మంది రైతులు ఆత్మహత్యలు కూడా చేసుకుర్రు. వాళ్ళు మందులు తాగి చచ్చిపోతుర్రు. వాళ్ళకు రోజు ఒక న్యూస్ ఉంటే వాళ్ళకు గుండెపోట్లు వచ్చి చచ్చిపోతుర్రు. వాళ్ళని ఆదుకునేటోళ్ళు లేరు, పట్టించుకునే నాదులు లేడు. వాళ్ళ ఫ్యామిలీల బతుకులు ఆగమవుతున్నాయి. అందరూ రోడ్డు మీద పడి చచ్చిపోయే పరిస్థితికి వచ్చింది. తల్లిదండ్రులకు కానీ పిల్లల భవిష్యత్తులు కూడా ఆగమవుతున్నాయి. మేము దానికోసమే వెయిట్ చేస్తున్నాం. రేవంత్ రెడ్డి సర్కార్ గారు, మీరు కనీసం మా సైడ్ స్పందించి ఒక సైడ్ నిర్ణయం తీసుకొని మీకు మీ దగ్గర దాకా మా ఇన్ఫర్మేషన్ వస్తలేదంటే చెప్పండి, మేమే ఒకసారి అపాయింట్మెంట్ ఇస్తే మీ దగ్గరకు వచ్చి మా బాధలన్నీ విన్నవించుకుంటాం. మా బాధలు మీకు అర్థమైతేనన్నా సానుకూలంగా స్పందిస్తారని ఆశిస్తున్నాం. మాకు ఒకసారి అపాయింట్మెంట్ ఇవ్వండి. అపాయింట్మెంట్ ఇస్తే మా బాధలు మీకు విన్నవించుకుంటాం. కొంచెం అర్థం చేసుకోండి. మేము కడు బీద పరిస్థితులలో ఉన్నాం. మాకు కూటికి అదే భూమిని నమ్ముకొని బతుకుతున్నాం. అదే వ్యవసాయం పంట పండితే కానీ మేము రోజు గడుస్తలేదు మాకు. ఆ పంట బతికేటోళ్ళం. మీరు ఇచ్చే 5-6 లక్షలతో మా బతుకులు ఆగమైపోతాయి. ఉన్న భూమి కూడా మాకు బతికేటందుకు కూడా లేకుండా చేస్తున్నారు. అసలు ఉన్నదే ఒక గంటెడు భూమి అంటే ఆ గంట భూమి కూడా గుంజుకుంటారు. ప్లీజ్ దయచేసి మేమందరం ఒకసారి అందరం మోకాళ్ళ మీద కూర్చోండి, మోకాళ్ళ మీద కూర్చుండి మీకు దండాలు పెడుతున్నాం స్వామి. మీరు గవర్నమెంట్ తరఫున మీకు వేల నమస్కారాలు పెడుతున్నాం. మమ్మల్ని అర్థం చేసుకొని మీకు ఇప్పటికైనా మమ్మల్ని కనికరించి మాకు అపాయింట్మెంట్ ఇచ్చి మమ్మల్ని కొంచెం గౌరవించండి. మాకు మా ఉన్న బాధలు అర్థం చేసుకోండి. మేము ఇప్పటికే చావు బతుకులలో బతుకుతున్నాము. మీరు ఉన్న భూమి
కెనాల్ కాలువ తీసుకొచ్చారు. కెనాల్ కాలువ వస్తే అందరం బతారు. కెనాల్ కాలువను ఏమనుకుర్రి ఆపద్దు అంటే అప్పుడు ఓకే అన్నాము. అప్పుడు భూమి తీసుకున్నారు. అదే ప్లేస్ నుండి అదే కెనాల్ నుండే ఇదివరకు పోయిన వాళ్ళ ఎవరికి ఎవరైనా భూములు అయినాయో వారి భూములే మళ్ళీ తీసుకోవడము ఇది అన్యాయము. ఇదివరకు టీఆర్ఎస్ ప్రభుత్వం తీసింది, అదే దాన్ని సమర్థించు ఈ కాంగ్రెస్ ప్రభుత్వము, రేవంత్ సర్కార్ ఈ రైతులకు న్యాయం చేస్తుందా? ఈ పారిశ్రామిక రంగానికి వందల ఎకరాల భూములను తీసుకోకుండా 2 ఎకరాలు, 3 ఎకరాలు, 5 ఎకరాల భూములను గుంజుకుంటుంది. పెద్దవారి భూములు ఎక్కడున్నాయో 100 ఎకరాలు, 50 ఎకరాలు, 200 ఎకరాలు వాళ్ళ భూమి దగ్గర కిలోమీటర్ రాకముందుకే రోడ్డు క్రాస్ చేస్తూ ఇది తీసుకుంటే న్యాయమా అన్యాయమా? మీరే పెద్ద మనసుతో రేవంత్ సర్కార్ దీన్ని తీవ్రంగా స్పందించాలని కోరుకుంటున్నాం.
మరి మల్లన్న సాగర్ అని, మరి కొండపోచమ్మ సాగర్ అని, మరి భూములు, మరి గజ్వేల్ చుట్టూ రింగ్ రోడ్డు, మరి కాళేశ్వరం నుంచి కాలువలు, మరి చిన్న కాలువలు, పెద్ద కాలువలు అని, మరి కొండపోచమ్మ సాగర్ అని ఇట్లా కెనాల్ నుంచి మరి సొరంగాలు పెట్టి ఎన్నో ఎకరాల భూములు ఇటువరకే నష్టపోయినాం. కాబట్టి గజ్వేల్ నియోజకవర్గంలో రైతులమందరము మూకుమ్మడిగా పెద్ద ఎత్తున darnaa చేద్దామంటే మా పోలీస్ శాఖ సిఐ గారు 10 నిమిషాలు పర్మిషన్ ఇచ్చింది కాబట్టి ఈ పూర్తనే చేసినాము. మా ఏ ప్రతిపక్ష నాయకుడు వచ్చి మా నాయకుడు ఆదుకునే పరిస్థితి లేదు. మరి అధికారం ఉన్నవారు కూడా మొరబెట్టుకున్నాము, కలెక్టర్ మొరబెట్టుకున్నాము. రేపు పొద్దుగల్లా మా భూములు పోతే ఇదివరకే భూము ఏది ప్రాజెక్టుల పేరు మీద ఇదివరకే భూములు తీసుకున్నారు, రోడ్ల పేరు మీద ఇదివరకే భూములు తీసుకున్నాడు. ఆల్రెడీ ఒక రెక్క కొట్టేసినాడు, ఇంకొక రెక్క కొట్టేస్తున్నాడు.
ఒక ఎకరం ఉంటే భూమి వాడు అప్పిస్తాడు, ఒక ఎకరం భూమి రైతుకు ఓ పడేలు అప్పిస్తాడు, ఓ పైనేస్ అప్పిస్తాడు. ఏమి రాకపోతే బిచ్చం కూడా అయ్యాడు. ఇలా రోడ్డు మీద మా భార్య పిల్లలమంతా రోడ్డు మీద వాడి భార్య ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వచ్చింది. పురుగుల మందు తాగి సత్తము. ప్రతి రాష్ట్రానికి ప్రతి క్షేత్రానికి పోయే విధంగా ఇదివరకే గత ప్రభుత్వము గతంలో మల్లన్న సాగర్ కూడా ఇట్లానే ఊరు గ్రామస్తులకు హామీ ఇచ్చినారు, ఇంటికో ఉద్యోగం అన్నారు, ఇంటికి ప్యాకేజీ పెంచుతామన్నారు. అట్లాగనే ఈ రైతులను మభ్యపెట్టి మోసం చేస్తున్నారు. కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. అలాగే కోమటిరెడ్డి గారి కలవడం జరిగింది ఉగాది రోజున. మీ అలైన్మెంట్ ఖచ్చితంగా గజ్వేల్ మీకు ఇంత ముందు భూములు పోయినాయి, మళ్ళీ మారుస్తామని చెప్పినారు. కానీ మరి మారవడం లేదు. గెజిట్ విడుదలైంది, అది కేంద్రం నుంచి దిగొచ్చింది. మరి పైనుంచి దేవుడు చెప్పిండా? ఏ ఆస్ట్రేలియాలో ఉంది, ఏ జపాన్ ఉంది, ఏ సింగపూర్ ఉంది, ఇన్ని గానం రింగు రోడ్లు ఎవరికి అవసరము? ఏ రైతు ప్రయోజనాలకు అవసరము? మీ కాంట్రాక్టర్లు, మీ టెండర్లకు, మీ రాజకీయ లబ్ధి కోసము ఈ రైతును అణగదొక్కితే మా భూమ పెట్టే వాడికే భూములు చూపిస్తున్నారు. పురుగుల మందు తాగి సత్తాడు మీ పేర్ల మీద. గజ్వేల్ నియోజకవర్గంలో ఇంకా ఎన్ని రైతు ఆత్మహత్యలు జరిగేటట్టు చూస్తారో ఈ ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం అయినా రాష్ట్ర ప్రభుత్వాలైనా పెద్ద దృష్టితోని దీన్ని ఆలోచన చేసి మరి గజ్వేల్ నియోజకవర్గంలో రైతులు ఇదివరకే భూమి కోల్పోయినారు కాబట్టి వాళ్ళకి తగు న్యాయం చేయాలి, మరి భూమి భూమి ఇవ్వాలనే ఆలోచనతోని మరి మీరు పెద్ద మనసుతోని మరి మేము మీడియా మిత్రులకు కానీ మరి పోలీసు శాఖ వారికి కానీ ధన్యవాదాలు చెప్పుకొని ఈ darnaa చేస్తున్నాము. మళ్ళీ ఇంకా రాబోయే రోజులలో కూడా పిల్లా జల్లా తల్లి ముసలోడు మా బర్రె కోడి కూడా వచ్చి రోడ్డు మీద ధర్నాలు చేసి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉంది. ఆ రోజు వరకు వస్తాయేమో మరి చూడమని మరొకసారి విన్నవించుకుంటున్నాము. మా కడుపు ఆవేదన మా పొట్ట మీద కొట్టొద్దని మరి ఏ ఉన్నతాధికారులను కానీ మీడియా మిత్రులు కానీ పోలీస్ శాఖ వారిని కానీ మరి ప్రభుత్వ యంత్రాంగాన్ని కానీ అన్ని రాష్ట్రాల అన్ని వివిధ సంఘాల నాయకులను కానీ అందరినీ వేడుకుంటున్నాము. మీరే దేవుళ్ళు అవుతారు, మా భూమి పోకుండా చూస్తే మీరే మాకు తగు న్యాయం చేస్తే మీరే దేవుళ్ళు అవుతారని మేము భావించుకుంటున్నాము. మా పిల్లల కోస, మా తల్లుల కోస, మీకు మా రోడ్డు మీద పడితే చూడొద్దని మరి ఎంతో మనసుతో పెద్ద మనసుతో మా రైతులను ఆలోచన చేసి ఆదుకునే ప్రయత్నం చేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. లేదంటే పెద్ద ఎత్తున చివరికి మా పిల్ల చెల్ల కుటుంబం మొత్తం రోడ్డున పడి ప్రాణాలు తీసుకునే పరిస్థితి దాకా తీసుకొస్తే అట్లయినా సరే మేము భూమి మీద బతికేది అనుకుంటాము. ఇదివరకే భూములు ఇచ్చినాము గజ్వేల్ నియోజకవర్గంలో.
జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్.
చదువు లేని వాళ్ళు, సంఖ్య లేని వాళ్ళు ఏ రోడ్ల మీద బతకలేరు.
నువ్వు రామా?
బతికేదానికి రోళ్ళ మీద బతికేది అలవాటు లేవు. రోళ్ళ మీద బతికితే బతకలేరు, ఏ పని చేయలేరు. భూమి మీద బతికిన వాళ్ళు భూమితో బతికిన వాళ్ళు భూమితోనే బతుకుతారు. ఇంకో పని చేసుకొని బతకాలంటే ఏ ఊరికి వెళ్ళి బతకలేరు.
మాకు సాత కాదు మళ్ళా అట్లయినా
ఆ భూమి ఉన్నదే ఆ ఎకరా, ఎకరన్నర, అర్ధ ఎకర ఉన్న భూములలో ఊరు. ఆ ఉన్నది పోతే ఆ పిల్లల పరిస్థితి ఏంది? వాళ్ళకు పుట్టిన పిల్లల పరిస్థితి ఏంది? రేపు ఏమన్నా ఆపదోస్తే సంపదోస్తే బతికేటానికి ఇక సత్యగతే ఉంది కానీ బతికేది అయితే లేదు.
గత 3 సంవత్సరాల కింద కూడా సర్వే రెండోసారి ఫస్ట్ సారి చేసినారు.
ఉన్న అరాధనం మొత్తము అది ఒక మూల పోతుంది, పుచ్చమంత పోతుంది అన్నాడు కదా నటనానికి వాడి మొత్తం ఎకరాలకు ఎకరాలు పోతే మొత్తం ఉన్న కాడికి పోయినాక వాళ్ళ పరిస్థితులు ఏంది?
ఉన్న కాడికి పోయినాక చిప్పేసి
కాని రోగం వచ్చి 10 లక్షలు అయితే అప్పుడు గుంట అమ్ముకొని పానాన్ని పెట్టుకున్నాం. ఇవాళ ఇప్పుడు ఉన్న నా దగ్గర పరిస్థితి ఎవడు ఆదుకుంటాడు? వాడికి పావు గుంట కూడా లేదురా, ఇస్తే ఎడికెళ్ళి చేస్తాడు అని ఎవడు కూడా 10 రూపాయలు నమ్మడు.
టీవీలో పోతాయి ఇక బాగుంటుంది దొరకలేదు.
అంత పరిస్థితికి వచ్చింది. భూమి లేనోనికి ఏది లేనోనికి 10 రూపాయలు ఆపద వస్తే కూడా సావంగా చూస్తారు కానీ ఎవరు ఉన్నాడు కూడా రూపాయలు ఇయ్యడు. అది ఆ పరిస్థితి వస్తే అది చేస్తారా మరి న్యాయం చేస్తారా? ఇక సర్కారే చూసుకోవాలి. ఇక ఏం లేదు, అంతగా ఇక అది పోతే ఇంకేం లేదు.
సిద్దిపేట జిల్లాల కొండపోచమ్మ మల్లన్న సాగర్ రిజర్వాయర్లు చేయబట్టి రైతులు బిచ్చగాళ్ళు అయ్యే పరిస్థితి ఉన్నది. ఆల్రెడీ ఇక్కడ మొత్తం రైతులకు అసలు ఏం ఉపాధి అవకాశాలు లేవు. రైతులు నడి బజార్లో నిలబడతా ఉన్నారు. రైతులు నడి బజార్లో నిలబడతా ఉన్నారు డైలీ ఉపాధి గురించి. కాబట్టి ఎవరు పట్టించుకునే నాదుడే లేడు. ఇక్కడ ఈ ట్రిపుల్ ఆర్ చేయబట్టి 4750 ఎకరాలు దాదాపు వ్యవసాయ భూములన్నీ ఈ ట్రిపుల్ ఆర్ చేయబట్టి మొత్తం ప్రభుత్వం స్వాధీనం చేసుకుందామని కుట్ర చేస్తూ ఉన్నది. కాబట్టి దీన్ని పెద్ద ఎత్తున ఇంకా ఈ రోజు ఈ మంది సాగుతా ఉన్నారు. రేపటి దినం ఇంకా భారీ ఎత్తున వ్యవసాయం పిల్ల జిల్లాలతో అందరం అన్న తమ్ముళ్ళు అక్క చెల్లెం అందరం కలిసి ఇక్కడ మొత్తం పెద్ద భారీ ఎత్తున darnaa చేస్తామని చెప్పి మేము చెప్తా ఉన్నాం.
మాణిక్యము మా రైతు భూమి మాకే, మా రైతు భూమి మాకే. జై జవాన్, జై జవాన్, జై జవాన్. ఆ భూమి, ఆ భూమి, ఆ భూమి వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా.